సార్, పేర్ని నాని అరెస్టుపై ఆయన ముందస్తు ఏపీ హైకోర్టులో ముందస్తు బెయిల్ అప్లై చేస్తే కోర్టు తోసిపుచ్చింది అని వార్తలు వస్తున్నాయి. ఏంటి సార్?
అవునమ్మా, పేర్ని నాని గత 1 వీక్ బ్యాక్ అనుకుంటా ఒక కళ్యాణ మండపంలో డైరెక్ట్గా మాట్లాడుతూ, మరి ఆయనకి ఏమైందో, ఎందుకు అట్లా హై అయిపోయాడో ఆయన ఆ టైంలో తెలియదు, కానీ రప్ప రప్ప అంటూ చీకట్లో వేసేయాలి, ఒక కన్ను కొడితే చీకట్లో జరిగే పనులకి ఎందుకురా మీరు మాట్లాడుతున్నారు, అవి చేసి చూపించాలి అన్నట్టుగా రెచ్చగొట్టి మాటలు మాట్లాడినట్టుగా మాట్లాడాడు. అది ఏంటది, పేర్ని నాని ఏమనుకుంటున్నాడు ఆయన? ఆయనకైనా ఇప్పుడు అసలు ఆయన normal citizen now, is not even MLA. Okay, మంచి మాటలు మాట్లాడాలి ప్రజలను ఉద్దేశించి. మీకు చెప్పిన స్కీమ్స్ గవర్నమెంట్ చేస్తుందా లేదా, చేయకపోతే మనం పోరాడదాము, ఉద్యమం నేర్దాము అని చెప్పాలి. కానీ ఈ రప్పరప్పాలు చంపేద్దాము జనాల్ని, చిటికలో వేసేద్దాము, ఇట్లాంటి పిచ్చి మాటలు కామన్ పబ్లిక్ మాట్లాడితే ఆ పబ్లిక్ రెచ్చిపోయి ఏదైనా జరగరాంది ఏమైనా జరిగితే ఎంత తప్పు అది. అదే పేర్ని నాని పైన ఎవరైనా అలాగే మాట్లాడితే ఎంత రాంగ్ అది. అంటే పబ్లిక్ సమావేశాల్లో ప్రొవకేషన్ మాట్లాడితే సీరియస్ కేసు అది, దానికి సీరియస్ సెక్షన్స్ ఉన్నాయి. అందుకే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. ఆపోజిట్ పార్టీ ఏంటి, అది కామన్ మ్యాన్ ఎవడైనా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు అలా రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే. దానికి భయపడి నేను ఎక్కడ అరెస్ట్ చేస్తే వంశీలాగా అయిపోద్ది దాని పరిస్థితి అని భయపడి వెళ్ళి ముందస్తు బెయిల్ అప్లై చేసుకున్నారు. ఆ బెయిల్ కూడా అక్కడ మంజూరు కాలేదు ఆయనకి, కేసు వాయిదా పడింది 22వ తారీఖుకి. మోస్ట్లీ 22వ తారీఖు కూడా ఒకవేళ రాకపోతే ఈయన అరెస్ట్ చేస్తాం గ్యారంటీ.